లక్ష పదివేలు, లక్ష పది.
అన్న రేటు లక్ష లక్ష పదివేలు చెప్తున్నారు రేటు వచ్చేసి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm Shamshabad లో ఉన్నామండి. చూసుకోవచ్చు ఎన్ని బఫెలోస్ వచ్చాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా.
నమస్తే అన్న.
ఒక్కసారి ఈరోజు మన dairyfarm లో ఎన్ని బఫెలోస్ వచ్చాయన్నా, ఏ బ్రీడ్?
అన్న రెండు లోటు దిగినాయి haryana నుంచి.
haryana నుంచి రెండు లోడ్లు, బండ్లు కూడా చూసుకోవచ్చు మీరు ఇక్కడ రెండు కూడా లోడ్లు దిగాయి. మొత్తం ఎన్ని ఉన్నాయన్న బఫెలోస్ మన ఫామ్లో ప్రజెంట్?
ఇరవై అన్న.
ఇరవై గేదెలు అయితే ఉన్నాయి. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న సెకండ్ లాక్టేషన్, పూటకు ఏడు లీటర్ తయారుంది పాలు.
రెండో ఈతలో ఉంది, తయారుంది. ఎన్ని ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ?
డెలివరీ అయ్యి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అన్న.
టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతుందని చెప్తున్నారు. ఇప్పుడైతే మనకి ఎన్ని లీటర్లు రెడీ ఉన్నాయన్నా?
నేను ఇప్పుడు ఫైవ్ ఫైవ్ లీటర్స్ రెడీ ఉన్నాయి అన్న.
పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర. రెండో ఈతనా?
రెండు అవుతా.
రెండో ఈతలో చూసుకోవచ్చు. అన్న దీని గురించి ఒకసారి, దాని రేట్ ఎంతనా?
దాని రేట్ చెప్తా అన్న, One lakh thirty thousand.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలు రేట్లు కూడా చెప్తారు ఇక్కడ మనకి రాయల్ dairyfarm లో లైవ్లో.
ఈ సెకండ్ లాక్టేషన్ పడ్డా ఫైవ్ ఫైవ్ లీటర్స్ తయారుంది.
ఇది రెండో ఈత పడ్డా. ఇది ఎన్ని రోజులు అయిందన్న ఇది delivery?
One week, only one week.
వారం రోజులు అవుతుందని చెప్తున్నారు ఇది డెలివరీ. అన్న దీని రేట్ ఎంత ఉంటుంది?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా కచరా వేస్తుంది చూసుకోవచ్చు.
కచరా కూడా ఇస్తున్నా, వన్ వీక్ కూడా కాలే.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న దూడలు సేఫ్గా వచ్చినాయి అన్నిటికీ?
దూడేలు అన్నీ ఉన్నాయి, రెండు చచ్చిపోయినాయి కాలే.
ఓకే, మిగతా అన్ని కూడా దూడలు అయితే సేఫ్గా వచ్చినాయని కూడా చెప్పడం జరుగుతుంది.
తులసూరు పెయ్యి అన్న, తొలితాలు ఐదు ఐదు లీటర్ తయారున్నాయి.
తొలి తెలుగు తెగ ఏదో ఇది తయారు. ఎన్ని ఇది ఎన్ని రోజులు అయింది అన్న డెలివరీ?
ఇది కూడా వన్ వీక్ అయింది అంతే.
వన్ వీక్ అయింది, వారం అవుతుంది డెలివరీ అయ్యి.
లక్ష ఇరవై ఐదు వేలు,
లక్ష ఇరవై ఐదు వేలు. అన్న స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది మన దగ్గర?
వన్ ల్యాక్ అన్న.
లక్ష రూపాయల నుంచి ఉన్నది స్టార్టింగ్ ప్రైస్. ఇదైతే లక్ష ఇరవై ఐదు వేలు. బాగుంది, సైజ్ బాగుంది, ఇది చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ.
తొలిత క్వాలిటీ చూడు రింగ్.
అన్న ఇదనా రెండో ఈతలో ఉంది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
పాల కెపాసిటీ అన్న?
ఆడ ఆడ సిక్స్ లీటర్ జోకిన ఫోటోకు
ఓకే, ఆరు లీటర్లు చూసుకున్నారు. ఇప్పుడు ఇది కూడా వారం అయిందన్నా? అన్ని
వన్ టే వారం టెన్ డేస్ లోపల అన్న అన్న.
అంతే, అన్ని కూడా మనకి పది రోజుల లోపల డెలివరీ అయిన గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయండి. రాయల్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్. haryana నుంచి అయితే మొత్తం రెండు లోడ్ల గేదెలు వచ్చాయి, చూసుకోవచ్చు.
సైజ్ చూడు అన్న, సైజ్ బర్రె సైజ్ చూడు.
సైజు బాగుంది. లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. అన్న ఎంతవరకు ఉందన్న? లక్ష లక్ష నలభై లాస్ట్.
లక్ష లక్ష నలభై లాస్ట్, లక్ష నలభై ఇది.
ఇది లక్ష నలభై వేలు చెప్తున్నారు రేటు. లక్ష రూపాయల నుంచి అయితే గేదెలు ఉన్నాయి లక్ష నలభై వేల వరకు. అన్న పాల విషయానికి వస్తే మనకి ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ల వరకు ఉన్నాయి?
పూటకు ఐదు నుంచి ఎనిమిది లీటర్ దాకా ఉన్నాయన్న.
ఓకే, పూటకు ఐదు నుంచి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఈ పడ్డా చూడు అన్న, దీని దగ్గర ఇప్పుడు కూడా బండిలో కూడా సిక్స్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఇది ఇది చెప్పండి అన్న దీని గురించి. ఓకే, దీని దగ్గర ఆరు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఇది కూడా మనకి వారం పది రోజులు అవుతుందన్న డెలివరీ?
అంతే, వారం వారం అంతే
వారం అవుతుంది, చూసుకోవచ్చు. ఎందు రెండో అయితే పడ్డా అనేది రెండో అయితే పడ్డా ఇది చూసుకోవచ్చు.
అవునా. రెండు ఈత
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోండి. ఇక్కడ పాల అన్న ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా?
అన్ని ఫెసిలిటీ ఉన్నాయి.
పాలు చెక్ చేసుకోవడానికి
మూడు నాలుగు పూట అన్ని పూట చెక్ చేస్తా, చెక్ చేయనండి.
మీకు ఎన్ని పూటలు కావాలంటే అన్ని పూటలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా అన్న చెప్తున్నారు. అన్న దీని రేట్ వచ్చేసి ఎంత ఉంటుంది?
లక్ష నలభై అన్న.
లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఇప్పుడైతే రెడీగా పాలు ఎన్ని చూసుకోవచ్చు రైతు?
అన్నీ రెడీ చూసి తీసుకోపో.
ఆరు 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 చూసు ఆరు ఆరు తయారున్నాయి.
ఐ ఆరు ఈ బర్రె దగ్గర ఆరు ఆరు తయారుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకా బఫెలోస్ తీసుకొస్తున్నారు. అన్న దీని తొలి ఈత గేదె ఇది
ఇది తులసూరు పెయ్యి అన్న. ఇది టూ లీటర్లో కూడా ఐదున్నర పాలు తయారు ఉన్నాయి దీని దగ్గర.
ఇప్పుడు ఐదున్నర రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
అవును,
ఓకే, ఇది ఎన్ని రోజులు అయింది అందాదా?
ఈయన టెన్ డేస్ అన్న.
టెన్ డేస్ అవుతుంది, పది రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇప్పుడైతే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అన్న రేట్ ఎంత దీన్ని?
వన్ ఫార్టీ
వన్ ఫార్టీ, లక్ష నలభై వేలు చెప్తున్నారు. చూసుకోండి అన్న, మాట్లాడుకోవచ్చా? మీరు చెప్పిన రేట్లు ఏమైనా ఫైనల్ కొంచెం కొంచెం అటు ఇటు ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
కొంచెం అన్న, కొంచెం నేను మరీ దగ్గర చెప్తున్నా. తులిత పడ్డ సైజ్ చూడన్న.
సైజ్ చూసుకోవచ్చు అది ఇంకా. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
దీని దీని దగ్గర ఆరు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయన్న.
ఇప్పుడు ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి.
వన్ వీక్ అయింది. మైలా కచరా వేస్తున్నా చూడు. ఈయన వన్ వీక్ కూడా కాలే.
ఓకే, వన్ వీక్. అవునవును, ఇప్పుడైతే మనకి చూసుకోవచ్చు అన్ని కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm Shamshabad లో ఉన్నాం. అన్న మనకైతే దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది. Actual milk capacity
ఇప్పుడు six litre actual eight litres ఇస్తాయన్న.
eight litres. Okay okay one week.
ఇక వన్ వీక్ కూడా కాలే. ఇక్కడ చూడు కచరా వేస్తుంది బర్రె.
అవును అవును, ఓకే చూసుకోవచ్చు. అన్న మన దగ్గర గ్యారంటీ, పాల గ్యారంటీ మనకి ఎన్ని రోజుల వరకు?
ఫిఫ్టీన్ డేస్ అన్న.
ఫిఫ్టీన్ డేస్. ఓకే, పదిహేను రోజుల వరకు అయితే గ్యారంటీ ఉంటుంది. ఇంటి దగ్గర కూడా చూసుకోవచ్చు. దీని సైజ్ బాగుంది. అన్న రేట్ ఎంతనా దాన్ని?
లక్ష నలభై.
లక్ష నలభై వేలు చెప్తున్నా. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, మీరు సైజ్ చూసుకోవచ్చు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే పదహారు లీటర్ల పాలు.
ఈ పటా చూడు అన్న, సెకండ్ లాక్టేషన్ ఆరు లీటర్ తయారు ఉన్నాయి దీని దగ్గర కూడా.
ఇది ఆరు లీటర్లు తయారు ఉన్నాయి దీని దగ్గర.
సైజ్ చూడు.
సైజ్ చూసుకోవచ్చు. సిక్స్ లీటర్స్ అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. అన్న ఎన్ని రోజులు అయింది ఇది కూడా డెలివరీ?
వన్ వీక్ అన్న.
వన్ వీక్ అవుతుంది, వారం అయితే అవుతుందని చెప్తున్నారు ఇది డెలివరీ అయ్యి. క్వాలిటీ చూసుకుంటే హైట్ సైజ్ బాగుంది. అన్న రేట్ వచ్చేసి వన్ ఫార్టీ, లక్ష నలభై వేలు చెప్తున్నారు.
వన్ ఫార్టీ అన్న.
ఏ గేదెకి ఆ రేట్, ఏ గేదెకి ఆ గేదె రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి లక్ష రూపాయల నుంచి లక్ష నలభై వేల వరకు ఉన్నాయి. రెండో అయితే మూడో అయితే గేదెలు ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. అన్న అదేనా?
ఇది జున్ను పాలు ఉన్నాయన్న.
ఇది జున్ను పాల మీద ఉందనా?
ఆరు ఆరు లీటర్ ఉన్నాయి.
ఓకే, ఆరు ఆరు లీటర్లు
నాలుగు ఈత మూడు లేకుంటే నాలుగు ఈత ఉంటాయి. ఇది
నాలుగైతే ఉంటుంది, చూసుకోవచ్చు. ఆరు ఆరు లీటర్ జున్ను పాలు అయితే ఉన్నాయి ప్రజెంట్. అన్న ఎంతవరకు పోవచ్చు పాలు?
పాలు సెవెన్ లీటర్స్ దాకా అన్న.
సెవెన్ లీటర్స్, ఏడు లీటర్లు పూటకు వచ్చేసి ఏడు లీటర్ పాలు ఇచ్చేది. రేట్ రేట్ ఎంత దీన్ని?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. నీళ్ళు రావు బ్రీడ్కి సంబంధించింది చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. అన్న దీన్ని మూడో అయితే ఉంది దీన్ని చూసుకోవచ్చు.
ఇది కూడా మూడు ఈత అన్న.
థర్డ్ లాక్టేషన్ buffalo. ఇదన్నా పాల కెపాసిటీ
ఈ పాలు కెపాసిటీ ఆరు లీటర్ రెడీ ఉందన్న.
ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి చూసుకోవచ్చు. సిక్స్ లీటర్స్ అయితే పర్ టైం వచ్చేసి ఆరు లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయని కూడా మనకైతే చెప్పడం చెప్పడం జరుగుతుంది. అలా దీని రేట్ వచ్చేసి ఎంతనా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. కిడ్స్ మీద గ్యాప్ కూడా చూసుకోండి. అన్ని క్వాలిటీ చూసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న దీని గురించి ఒకసారి.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాది దీన్ని ఐదున్నర ఆరు లీటర్ల పాలు వన్ వీక్ అయింది కచ్చరా వేస్తుంది చూసుకోవచ్చు.
పాలు ఐదున్నర ఆరు లీటర్. ఇది కూడా వన్ వీక్ అయింది కచరా ఇస్తున్నా.
అన్న రేట్ వచ్చేసి ఒకటి ముప్పై, లక్ష ముప్పై.
ఒకటి ముప్పై.
అన్నీ కూడా మనకి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై గేదెలే ఉన్నాయి చూసుకోవచ్చు. మనకి ఆరు ఏడు లీటర్లు ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు.
ఇది కూడా మూడు ఈత అన్న. ఇది కూడా జున్ను పాలే.
మూడో ఈత జున్ను పాల మీద ఉంది. ఓకే, నేను జున్ను పాలు ఎన్ని చూసుకోవచ్చు అన్న రైతు ఇప్పుడు రావాలనుకున్నాను?
జున్ను పాలు నాలుగున్నర ఐదు ఇప్పుడు తయారుంది.
నాలుగున్నర తయారున్నాయి. ఓకే, నాలుగున్నర ఐదు లీటర్ల పాలు అయితే జున్ను పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న రేటు విషయానికి వస్తే ఎంత పడుతుంది?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ప్రతి గేదెది కూడా రేటు చెప్పడం జరిగింది. మీకు కావాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ Shamshabad రాయల్ dairyfarm కి వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. రెండు పూటలు ఉండి పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
ఇది రెండు ఈత పడ్డా సిక్స్ లీటర్స్ తయారుంది దీని దగ్గర.
తయారున్నాయి ఇప్పుడు ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయి. రెండో అయితే పడ్డా చూసుకోవచ్చు. అన్నీ కూడా haryana నుంచి అయితే ఈరోజు మార్నింగ్ లోడ్ దిగాయండి. రెండు లోడ్ల గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. అన్న దీని గురించి ఇది రేటు ఒకటి ముప్పై, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఐదు.
రేట్ అయితే ఫిక్స్ ఏం కాదండి, కొంచెం అటు ఇటు ఉంటుందని చెప్పి అన్నాం, అయితే మాట్లాడుకోవచ్చు మీరు.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలు చెక్ చేసుకుని నాలుగు దారులు కూడా చూసుకొని రొమ్ముల నుంచి దారులు వస్తున్నాయి లేదా పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి. సైజు బాగుంది, దీన్ని చూసుకోవచ్చు. గేదెలు ఎవరికైనా కావాలంటే వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అన్న దీని గురించి ఒకసారి.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది.
ఇది జున్ను పాల మీద ఉన్న. ఇది కూడా
ఎన్ని ఎన్ని జున్ను పాలు ఎన్ని ఉన్నాయి అన్న అందాదా?
జున్ను పాలు నాలుగున్నర ఉన్నాయి.
నాలుగున్నర ఉన్నాయి. జున్ను పాలు అయితే నాలుగున్నర ఉన్నాయి. ఇంకా పెరగొచ్చానా మనకి ఎంతవరకు పోవచ్చు?
ఆరు ఆరున్నర ఏడు లీటర్ ఇస్తాయి అన్న.
ఆరు. ఓకే, ఆరున్నర ఏడు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే జున్ను పాలు నాలుగున్నర లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మనకి ఇంకా కొంచెం అయితే టైం పడుతుంది. మంచి పాలకు రావడానికి ఇంకో నాలుగు రోజులు పడుతుందా?
నాలుగు రోజు.
నాలుగు రోజులు అయితే టైం పడుతుంది. రేట్ అన్న, రేటు విషయానికి వస్తే ఇది ఒకటి ముప్పై, లక్ష ముప్పై చెప్తున్నారు.
ఒకటి ముప్పై అన్న.
ఇది వచ్చేసానా రెండో ఈత పడ్డా ఇది.
ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డా అన్న. దాని సంఖ చూడు, పవర్ చూడు, సిక్స్ లీటర్స్ తయారుంది దీని దగ్గర.
ఓకే, ఆరు లీటర్లు దీని దగ్గర అయితే రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇది కూడా ఫోర్ డేస్ అయింది డెలివరీ అయ్యి.
నాలుగు రోజులు అయింది డెలివరీ అయ్యేది. మన రేటు విషయానికి వస్తే లక్ష ఇరవై, లక్ష ఇరవై చెప్తున్నారండి.
లక్ష ఇరవై.
రేట్ అయితే మాట్లాడుకోండి. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీని సంఖ్య చూసుకోవచ్చు మీరు, సైజ్ చూసుకోవచ్చు. అన్నీ కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న ఇది ఒకటి
ఇది కూడా సిక్స్ లీటర్స్ తయారు ఉన్నాయి అన్న బర్రె దగ్గర.
ఇప్పుడు ఆరు లీటర్లు ఇప్పుడు దీని దగ్గర రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
థర్డ్ లేకుంటే ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, మూడు లేకపోతే నాలుగు ఉంటుందని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
దీని లక్ష పదివేలు.
లక్ష పదివేలు. Okay, one lakh ten thousand చెప్తున్నారు. చూసుకోవచ్చు. అన్నీ కూడా రేట్లు అయితే చెప్పడం జరిగింది. మీకు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు.
ఈ బండిలో ఏనింది పడ్డా.
ఇది బండిలో డెలివరీ అయిందా? ఓకే ఓకే ఓకే.
ఈ పడ్డ కూడా సూపర్ పవర్ ఉన్నాయి, చాలా మంచి పవర్. జున్ను పాలే దీని.
ఎన్నో అయితే ఉంటుంది అన్నది? ఇది రెండు సెకండ్ లాక్టేషన్, రెండో అయితే పడ్డా ఇది.
సెకండ్ లాక్టేషన్.
ఎన్ని ఎన్ని లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి దీని దగ్గర?
ఇప్పుడు నాలుగు నాలుగున్నర జున్ను పాలు ఉన్నాయి.
ఓకే, నాలుగు నాలుగు జున్నుపాలు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
అవును, లక్ష ఇరవై ఐదు.
రేటు విషయానికి వస్తే ఎంతనా? లక్ష ఇరవై ఐదు, one lakh twenty five thousand చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. అన్న ఇది వచ్చేసి మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె,
ఈ మిన్ని జాతి అన్న. దీని దగ్గర ఐదు ఐదు లీటర్ పాలు తయారు ఉన్నాయి.
ఐదే తయారు ఉన్నది దీని దగ్గర. ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది మూడు ఉంటుంది.
ఇది మూడు ఉంటాయి.
ఐదు ఐదు లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న రేటు లక్ష లక్ష పదివేలు చెప్తున్నారు రేట్ వచ్చేసి.
లక్ష పదివేలు, లక్ష పది.
ప్రతి గేదె రేట్ అయితే చెప్పడం జరిగిందండి, చూసుకోవచ్చు. అన్న దీనిది
దీని దగ్గర కూడా సిక్స్ లీటర్స్ తయారు ఉన్నాయన్న.
ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఎన్నో అయితే ఉంటుందని అందాది ఇది?
ఇది రెండు లేకుంటే మూడు.
ఓకే, చూసుకోవచ్చు. ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి దీని దగ్గర. రేటు విషయానికి వస్తే ఎంత అన్నది?
అవును, లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు, one lakh twenty five thousand చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొచ్చారు అన్న, రెండో అయితే పడ్డా ఇది.
ఇది రెండు అయితే పడ్డా అన్న. ఇది కూడా సిక్స్ లీటర్స్ రెడీ ఉంది.
ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయి దీని దగ్గర కూడా. ఇది కూడా ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అందాదా?
వన్ వీక్ అన్న.
వన్ వీక్ అవుతుంది. అన్న రేటు విషయానికి వస్తే ఒకటి ముప్పై ఐదు, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఐదు.
చూసుకోండి. అన్ని కూడా దూడలు అయితే ఒక రెండు మిగతా రెండు రెండు చనిపోయినాయి కదా, అన్ని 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 అయితే ఉన్నాయి, సేఫ్గా వచ్చినాయని కూడా చెప్పడం జరుగుతుంది.
అన్నీ రెండు ఇస్తున్నాయి.
చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఇక్కడైతే బఫెలోస్ రెండు లోళ్ళ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయండి. రైతులు కూడా వచ్చారు చూసి తీసుకోవడానికి.
ఇక్కడ పా పాతయి పాతయి కూడా ఉన్నాయి.
పాతవి కూడా ఉన్నాయా? చూపు ఒక్కసారి చెప్పండి అన్న. పాతవి కూడా ఉన్నాయి.
ఇది వన్ వీక్ ముందు వచ్చిన.
ఒక వారం ముందు వచ్చిన గేదెలు ఇవన్నీ.
ఇది ఒకటి ముప్పై సెకండ్ లాక్టేషన్.
లక్ష ముప్పై రెండో ఈత. పాల కెపాసిటీ
పాలకు ఫైవ్ ఫైవ్ లీటర్స్ తయారు ఉన్నాయి.
తయారు ఉన్నాయి ఐదు ఐదు లీటర్లు.
ఇవన్నీ ఐదు మిన్న ఉన్నాయి, వన్ టెన్ లెక్క ఉన్నాయి. ఏది కావాలా అన్నీ ఏది కావాలా సెకండ్ లాక్టేషన్.
ఓకే, ఇవన్నీ కూడా వన్ టెన్ మనకి.
ఇది సెకండ్, ఇది సెకండ్, ఇది సెకండ్, అన్నీ వన్ టెన్ లేక
ఓకే, లక్ష పదివేలు లెక్క ఐదు ఐదు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి.
రెడీ. ఆ మిన్నీ ఒకటి ముప్పై.
ఓకే, ఇది ఏదైనా ఇది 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 ఒకటి ముప్పై.
ఇది ఈ మినీ జాతి.
ఇది మినీ వచ్చేసి. ఇది బుల్లనా?
ఈ bull one lakh twenty thousand. ఇంకా ఒక బుల్ ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు మనకి murra బుల్లు.
ఖుల్గా ఖుల్గా
ఇది మదర్ milk ఎంత ఉంటుంది అందాది? ఇది ఇది mother milk
four four teeth మీద ఉన్నాయి.
ఫోర్ నాలుగు పళ్ళ మీద ఉంది, తెలియదు, అక్కడ తీసుకున్నాం మనం Hari crossing.
మదర్ milk మాకు తెలియదు అన్న. ఫోర్ టీత్ ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి crossing.
Okay, one lakh twenty thousand.
One lakh twenty thousand. ఇంకా ఒక పాల పండు మీద ఉన్న ఇవాళ haryana లో వచ్చిన, అది చూపెడతా, అది సెవెంటీ థౌసండ్ అది.
ఓకే, seventy thousand. Okay, డెబ్బై వేలకు కూడా మనకి బుల్ అయితే ఉంది. ఇదైతే లక్ష ఇరవై వేలా?
అవును,
ఇది లక్ష ఇరవై వేలు. చూసుకోవచ్చు. అన్ని రేట్లు అయితే చెప్పడం జరిగింది అన్న అయితే.
ఇది బుల్ చూసుకో వచ్చిన చూడు, పాల పండు మీద ఉన్నాయి.
బుల్లు ఓకే చూసుకోవచ్చు. బుల్ కూడా చూపిస్తా.
దీని సైజ్ చూడు ఎట్లా ఉంది.
ఓకే,
ఓన్లీ డెబ్బై వేలు
డెబ్బై వేలు. ఓకే, ఎన్ని సంవత్సరాలు ఉంటుందన్న ఇది అందాజు?
ఉంటాయి రెండు సంవత్సరం మీద.
ఓకే, చూసుకోవచ్చు. హైట్ బాగుంది, హైటు, దీని కొమ్ము క్వాలిటీ అన్నీ చూసుకో, అన్ని క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న క్రాసింగ్ స్టార్ట్ అయిందా? స్టార్ట్ చేసి టూ మంత్స్లో స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఈ టూ మంత్స్లో స్టార్ట్ అయితే.
ఇప్పుడు డెబ్బై వేలు సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు.
అవును,
ఒక డెబ్బై వేలు చెప్తున్నారు. ఇది వచ్చేసి అన్న మదర్ milk ఏమన్నా ఐడియా ఉందా దీనికి?
మళ్ళీ ఐడియా లేదు.
ఐడియా లేదు. చూసుకోవచ్చు. మంచిగా క్వాలిటీ, హైట్, సైజ్ బాగుందండి. కొమ్ము క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
చాలా ఫాస్ట్ ఉంది. ఇప్పుడు కూడా ఎక్కుతాయి, కానీ టూ మంత్స్ గ్యాప్ ఉంటే ఇంకా మంచి అవుతాయి
ఫాస్ట్ ఉంది. ఓకే ఓకే, రెండు నెలల గ్యాప్ ఇద్దామని ఉంచు ఉంచుతున్నారు. ఎవరికైనా కావాలనుకున్న అన్న సేల్కే ఉందిగా ఇది, సేల్కి అవుతుంది.
సేల్కి.
సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు బుల్లు. బాయ్. చూసుకోవచ్చు. మనకి టూ ఇయర్స్ ఏజ్ ఉంది, హైట్ ఉంది, ఇంకా ఇంకా పెరిగిద్ది, ఇంకా ఇంకా పెరిగిద్ది.
అవును.
చూసుకోవచ్చు. సెవెంటీ థౌసండ్. మీకు ఎవరికైనా బుల్ కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా తీసుకోవచ్చు. ఇక్కడైతే అన్నీ కూడా ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, అట్లాగే బుల్స్ కూడా అమ్మకానికి ఉన్నాయి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.